హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటి గోడపై 7 తెల్ల గుర్రాల బొమ్మ ఉంటే శుభ ఫలితాలు. కానీ ఈ బొమ్మ ఏ మార్గంలో ఉండాలో తెలుసా? ఇక్కడ తెలుసుకోండి. హిందూ మతంలో వాస్తు శాస్త్రం ప్రకారం 7వ సంఖ్య చాలా శుభప్రదమైనది. సప్త ఋషి, ఇంద్రధనస్సు యొక్క 7 రంగులు, సప్తపది అన్నీ చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. కాబట్టి 7 కదిలే గుర్రాల చిత్రాన్ని గోడకు పెట్టాలి. ఇంట్లో 7 తెల్ల గుర్రాల చిత్రాలను ఉంచడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే తెలుపు రంగు శాంతికి చిహ్నం. ఇది వ్యక్తి యొక్క విజయం, అభివృద్ధిలో సహాయపడుతుంది. ఇంట్లో ఎప్పుడూ శాంతి ఉంటుంది. పరిగెత్తే గుర్రం వేగానికి చిహ్నం. ఈ చిత్రాన్ని ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రదేశంలో ఉంచాలి. ఈ చిత్రాన్ని పదే పదే వీక్షించడం వల్ల పనితీరు మెరుగుపడుతుంది. లివింగ్ రూమ్, స్టడీ రూమ్ లేదా వర్క్ ప్లేస్లో ఉంచవచ్చు. ఇంటికి తూర్పు వైపున 7 గుర్రాల బొమ్మను ఉంచడం వల్ల కెరియర్ వృద్ధికి దారితీస్తుంది. స్తబ్దత కార్యకలాపాలు వేగవంతం, మీరు పురోగతికి సహాయపడతాయి. అయితే ఈ 7 గుర్రాల చిత్రాలను పడక గదిలో ఉంచకూడదు.